డాక్టర్ గారు, మనం ఇంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్లో జీర్ణ వ్యవస్థకు సంబంధించి కొన్ని రకాల సమస్యల గురించి డిస్కస్ చేసుకున్నాం.
అవును.
ఇంకా ఏ టైప్ ఆఫ్ సమస్యలు అనేవి జీర్ణ వ్యవస్థకు వస్తూ ఉంటాయి, అవి మనల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి?
అంటే మనం లాస్ట్ టైము అంటే ఐబిఎస్ గురించి, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ గురించి, క్రాన్స్ డిసీజ్ అనేసి, ఈ అల్సరేటివ్ కొలైటిస్ గురించి, ఇట్లాంటి వాటి గురించి మాట్లాడుకున్నామండి.
అవును.
సాధారణంగా ఏంటంటే హోమియోపతి డాక్టర్ దగ్గరికి ఇంకా వచ్చే సమస్యలు ఏముంటే హైపర్ ఎసిడిటీ గురించి వస్తారనమాట.
ఓకే.
హైపర్ ఎసిడిటీ గురించి అండ్ ఇంకా ఈ జీఈఆర్డి అంటారు, గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అనేసి జీఈఆర్డి గురించి సమస్య కోసం వస్తుంటారు. ఇంకా పైల్స్ గురించి వస్తుంటారు, ఫిషర్స్ గురించి వస్తుంటారు, ఇంకా మన ఫిస్టులా గురించి కూడా వస్తుంటారండి.
ఓకే. ఫిస్టులా గురించి వస్తారు.
ఫిస్టులా కొంచెం తక్కువే కానీ ఎక్కువగా పైల్స్ అండ్ ఫిషర్స్కి సంబంధించినటువంటి వ్యాధుల గురించి వస్తుంటారు,
ఓకే, ఇవన్నీ జీర్ణ వ్యవస్థకు సంబంధించి రిలేటెడ్ వ్యాధులు అనమాట.
సంబంధించిన రిలేటెడ్గా ఉండే వ్యాధులు అన్నమాట.
ఓకే, సో మనం ఫస్ట్ గ్యాస్ట్రిక్ దగ్గర నుంచి వద్దామా అండి? సో ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది?
యా,
అంటే ఏదైనా ఫుడ్ హ్యాబిట్ పడ అంటే ఫుడ్ పడకపోవటం వల్ల వస్తుందా, లేకపోతే ఇండైజెషన్ వల్ల వస్తుందా, ఎట్లా వస్తుంది?
చూడండి, అవునండి. ఇప్పుడు మనం మొదట ఒకవేళ మనం ఇప్పుడు హైపర్ ఎసిడిటీ గురించి చెప్పుకున్నట్టయితే సాధారణంగా హైపర్ ఎసిడిటీ అని అంటే ఏంటి? బర్నింగ్ సెన్సేషన్. ఇక్కడ చెస్ట్లో బర్నింగ్ సెన్సేషన్ కానీ కొంచెం లిటిల్ పెయిన్, అంటే పెయిన్ ఎక్కువ ఉండదు, లిటిల్గా వస్తుంది. అండ్ కొంచెం తేన్పులు రావడం కానీ, మెయిన్గా ఇక్కడ మంట వస్తుందన్నమాట.
కానీ పొట్టంతా బిగదీసినట్టుగా అట్లా కూడా ఉండే సం
అంటే అయితే ఎసిడి అందులో ఓన్లీ గ్యాస్, అది గ్యాస్ట్రైటిస్ కానీ అట్లా ఉంటేనేమో కింద పొట్టలో ఉంటుంది, కానీ పై పొట్టలో ఉంటుంది అని అంటే హైపర్ ఎసిడిటీ.
ఓకే.
హైపర్ ఎసిడిటీ ఎందుకు వస్తుందంటే మెయిన్ రీజన్ ఏంటంటే టైంకి తినకపోవడం అనమాట.
ఓకే.
అంటే ఇర్రెగ్యులర్ డైటరీ హ్యాబిట్స్ అనే కాకుండా మెయిన్గా ఈ డైట్ ఏదో టైంకి తినకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, యాసిడ్ ప్రొడక్షన్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక పర్టికులర్ టైంకి మనం తింటే అక్కడ యాసిడ్ ప్రొడక్షన్ అవుతుంది, అది డైజెషన్లో మనకు యూజ్ అవుతుంది. కానీ ఈ యాసిడ్ ప్రొడక్షన్ స్టమక్లో మనం తినకుండా ఉంటే అది ముందే ఆల్రెడీ అయ్యి ఉండడం వలన ఇలా కొంతకాలం లాంగ్ టైం కోసం మనం ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్ పాటించినట్టయితే ఈ హైపర్ ఎసిడిటీ అనేది వస్తుందన్నమాట. ఈ ఈ ఈ సమస్యతో చాలామంది వస్తూ ఉంటారండి.
ఓకే.
హైపర్ ఎసిడిటీ చాలామందికి ఉంటుంది. ఇంకోటి చాలామంది ఏం చేస్తారంటే అది తిన్న తర్వాత కొంచెమైనా అంటే కొంచెం రెస్ట్ ఇవ్వకుండా అప్పుడే పడుకుంటే కానీ, ఆ లేయింగ్ డౌన్ పొజిషన్లో అట్లా ఉంటే కానీ అది కొంచెం ఎక్కువ అవుతుందన్నమాట.
ఓకే.
కాబట్టి ఇది హైపర్ ఎసిడిటీ ఒక ప్రాబ్లం.
ఓకే.
ఇంకోటి జీఈఆర్డి అన్నాను కదా, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్. అదేంటి అని అంటే సేమ్ హైపర్ ఎసిడిటీలోనే కొంచెం కొంచెం మేజర్ ఫామ్గా. అంటే ఇందులో ఏమవుతుంది అంటే ఈ ఈసోఫే ఇప్పుడు మనం తిన్న అన్నవాహిక అని అంటారు, ఈసోఫేగస్ ఉంటుంది, స్టమక్ ఉంటుంది.
Okay.
ఎప్పుడైతే అంటే కొంతకాలం మనం కరెక్ట్గా ఇర్రెగ్యులర్ డైటరీ హ్యాబిట్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం రీగర్గేట్ అవుతుంది అనమాట. ఈ యాసిడ్ ఏదైతుందో పైకి వస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి పైకి రావడం వల్ల ఏమవుతుంది, మనం ఏం తిన్నా కానీ కొంచెం గ్యాస్ అనేది పైకి అంటే ఎత్తడం వలన ఆ యాసిడ్ అనేది మన గొంతులోకి వస్తుంది.
తన్నినట్టు.
దానివల్ల కొంచెం మంట, అంటే త్రోట్లో మంట లాంటి సిమ్టమ్స్ అవన్నీ వస్తాయి, తేన్పులు వస్తుంటాయి, ఇలాంటి గ్యాస్ ఫార్మేషన్ వస్తుంటుంది.
Okay.
This is G E R D అనమాట.
Okay.
అంటే రెండింటికి డిఫరెన్స్ తెలుసుకోవడం అనేది మామూలుగా జనరల్గా వచ్చే వాళ్ళకి తెలియదేమో కదండి.
సో జిఆర్డీలో అవునండి. ఇప్పుడు ఈ రెండింటికి డిఫరెన్స్ అంటే చూడండి, ఓన్లీ ఎసిడిటీలో ఓన్లీ మంట వరకే ఉంటుంది, కొంచెం తేనుపులు వస్తాయి, తేనుపులు కూడా ఎంటీ ఎరక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే ఏమి ఫుడ్ అలాంటిది ఏం రాదు. కానీ జీఆర్డీలో ఏమవుతుందంటే ఫుడ్ లోపల ఉన్నటువంటి ఏదైతే యాసిడ్ ఏదైతే ఉందో యాసిడ్ పూర్తి త్రోట్లోకి వస్తుందన్నమాట.
ఓకే.
త్రోట్లోకి రావడం వల్ల అక్కడ కాలినట్టుగా మండినట్టుగా అట్లా అనిపిస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి this is G E R D.
Okay.
Okay, ఇంకా మనం చెప్పుకున్నట్టయితే జనరల్గా ఏంటంటే ఈ పైల్స్ ఒక ప్రాబ్లం అండి. పైల్స్ ఏంటి అని అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఉంటుందో అన్ని ఏరియాస్కి బ్లడ్ సప్లై ఉంటుంది ప్రతి ఆర్గాన్స్కి. ఇప్పుడు ఏదైతే బ్యాక్ లోవర్ యానల్ రిలేషన్ అంటే ఏరియాలో ఏదైతే ఉంటుందో అక్కడ బ్లడ్ సప్లై ఏదైతే ఉంటుందో అక్కడికి మామూలు బ్లడ్ సప్లై అవుతుంది, అది ఆర్టరీస్తో సప్లై అవుతుంది.
ఓకే.
ఓకే, అండ్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని ఏదైతే తీసుకుని వెళ్తుందో సిరల్ అంటారు కదా, వీన్స్, ఆ వీన్స్ ఏదైతే ఉంటుందో ఆ పెరిఫెరల్ అక్కడ ఏమవుతుంది కొంచెం పైకి వచ్చి ఉంటాయి అన్నమాట, కొంచెం పెరిఫెరల్లో ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుందో, కడుపులో కొంచెం ప్రెషర్ ఇంక్రీజ్ అయ్యి దానిపైన భారం పడిందో, భారం పడినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఈ వీన్స్ ఏవైతున్నాయో అవి మెల్లగా ఉబ్బుతాయి అన్నమాట, బయటకు ఉబ్బుతాయి అన్నమాట. This is nothing but piles, మొలలు అంటారు.
Okay.
ఓకే, So మొలలు అంటారు.
Okay.
ఇది బాగా ఉబ్బి కొంచెం కొంచెం ఉబ్బింది అనుకోండి, జస్ట్ ఫస్ట్ ఫస్ట్లో కొంచెం ఇచ్చింగ్ సెన్సేషన్ అట్లాంటి సిమ్టమ్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఎక్కువగా ఉబ్బినట్టయితే అది చాలా డిఫికల్ట్, చాలా వేరే సిమ్టమ్స్ అవన్నీ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట. నేను మళ్ళీ చెప్తాను మళ్ళీ మన సిమ్టమ్స్ గురించి.
అంటే అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వస్తుందండి ఫస్ట్?
అంటే ఇంట్రా అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అవ్వడం అంటున్నారా, అంటే పైల్స్ రావడానికి ఉండే సిచ్యువేషన్.
మెయిన్ రీజను అసలు?
మెయిన్ రీజన్ ఏంటంటే చూడండి, అంటే మనం తిన్న ఫుడ్లో ఏదైతుందో ఒకటి ఫుడ్ ఒకటి ఒకటి మెయిన్ రీజన్, అండ్ ఇంకోటి టైంకి తినకపోవడం కూడా ఒక మెయిన్ రీజన్, ఇంకోటి స్ట్రెస్ రిలేటెడ్ థింగ్స్ కూడా ఉంటాయి. స్ట్రెస్ నుంచి ముందు స్ట్రెస్ వలన మెయిన్ ఏం ఎఫెక్ట్ అవుతుందంటే గ్యాస్ట్రిక్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఒకటేమో డైజెస్టివ్ రిలేటెడ్ థింగ్స్, అంటే మనం కరెక్ట్గా టైంకి తినకపోవడం ఇట్లాంటివి ఉంటాయి. లేదంటే ఇంకొకటి ఉంటుంది అంటే హెరిడిటరీ కూడా ఉంటుంది.
ఓకే.
హెరిడిటరీ టెండెన్సీ అంటే వాళ్ళ పేరెంట్స్కి ఉన్నంత మాత్రాన పిల్లలకి తప్పకుండా పైల్సే డెవలప్ అవ్వాలని లేదు, కానీ గ్యాస్ట్రిక్ సిస్టమ్ ఎఫెక్ట్ అయ్యేటటువంటి టెండెన్సీ వాళ్ళల్లో ఉంటుందన్నమాట. అయితే the ఛాన్సెస్ ఉంటాయి.
chances ఉంటాయి నార్మల్ వాళ్ళతో పోలిస్తే.
కానీ మెయిన్ థింగ్ అంతా ఈ గ్యాస్ట్రిక్ సిస్టమే గ్యాస్ట్రిక్ సిస్టమ్ కాబట్టి మనం చెప్పుకుంటున్న దాంట్లో మెయిన్ అంత ఫుడ్కు సంబంధించిన దానిపైన ఎక్కువ ఉంటుంది. అంటే మనం కరెక్ట్ టైంకి ఫుడ్ తినకపోవడం అండ్ తినకూడనటువంటివి ఎక్కువగా తినడం అనమాట.
ఓకే.
ఎక్కువ స్పైసీ ఫుడ్లు అట్లాంటివి తింటున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా దాదాపు ఇలాంటి సిమ్టమ్స్తోనే అంటే అదే పెరియానల్ రీజన్లోనే ఒకవేళ క్రాక్స్ లాగా కట్స్ లాగా ఫామ్ అయిపోయింది అనుకోండి, దాన్ని ఫిషర్ అంటారు.
ఓకే.
పైల్స్ అంటేనేమో వీన్ బాగా బల్జ్ అయ్యి బయటికి రావడం, ఇదేమో క్రాక్ లాగా వచ్చేసి అట్లా వస్తే that is fissure అనమాట.
ఓకే.
ఇంకా ఈ రెండు కాకుండా కొంచెం తక్కువ అయినప్పటికీ కూడా ఫిస్టులా కేసెస్ కూడా కొన్ని ఉంటాయండి.
ఓకే.
ఫిస్టులా అంటే ఏంటి అని అంటే ఇప్పుడు లోపల నుంచి ఇంకొక ఒక ఒక టన్నల్ లాంటిది ఫామ్ అవ్వడం అనమాట. సో అంటే ఏదైతే కెనాల్ ఉంటుందో ఆ కెనాల్ నుంచి ఇంకొక టన్నల్ లాగా ఫామ్ అయ్యి పక్కకి ఓపెన్ అయిపోవడం అనమాట.
ఓకే.
This is fistula.
Okay.
దీంట్లో కొంచెం పస్ ఫార్మేషన్ అట్లాంటివన్నీ అవుతాయి అనమాట. ఆ పర్టికులర్ ఏరియాలో, రెక్టల్ ఏరియాలో, యానల్ ఏరియాలో వచ్చేటటువంటి సమస్యలు ఇవాళ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట అండి.
ఓకే.